పెద్దపల్లి జిల్లా రామగుండంలో ఏర్పాటు చేసిన మెడికల్ కళాశాలకు సింగరేణి మెడికల్ కాలేజీగా నామకరణం చేస్తామని మంత్రి harish rao తెలపడంతో బొగ్గుగని కార్మిక సంఘం ఆధ్వర్యంలో కార్మికులు సంబురాలు చేసుకున్నారు. అనంతరం సీఎం కేసీఆర్, మంత్రి harish rao చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. కార్మికులతో పాటుగా వారి కుటుంబ సభ్యులకు మెరుగైన వైద్యం అందించేందుకు మెడికల్ కాలేజీలో ప్రత్యేక వార్డు ఏర్పాటు చేయడం పట్ల కార్మికులు హర్షం వ్యక్తం చేశారు. కార్మికుల సంక్షేమం కోసం అహర్నిశలు పాటుపడుతున్న సీఎం కేసీఆర్తో పాటుగా మంత్రులకు రుణపడి ఉంటామని యూనియన్ నాయకులు తెలిపారు.
రామగుండం ఎమ్మెల్యే చంద్రన్న గారు సింగరేణి కార్మికుల మీద ప్రేమ ఉండి రామగుండం మెడికల్ కాలేజీ తీసుకొచ్చినందుకు, అందులో సింగరేణి మెడికల్ కాలేజ్ అని పేరు పెట్టినందుకు, అలాగే కార్మికుల పిల్లలకు పర్సంటేజ్ ఇచ్చినందుకు, అలాగే సింగరేణి కార్మికులకు వైద్యం అందించడానికి ప్రత్యేకంగా వార్డును ఏర్పాటు చేసినందుకు ఇలా కేసీఆర్ గారికి, అలాగే harish rao గారికి, కేటీ రామన్నకు, కవితక్కకు, చంద్రన్నకు, ఈశ్వరన్నకు పాలాభిషేకం ఇలా ఆర్జీవన్లో అన్ని మైన్లు డిపార్ట్మెంట్ అని జరిగింది. ఇలా సింగరేణి అంటేనే కేసీఆర్ గారు, ఎందుకంటే ఒకనాడు 1,20,000 మంది కార్మికులు ఉండేది, ఇలా 43,000 మంది ఉన్నాం. ఇలా కేసీఆర్ గారు ఏదైతే మెడికల్ ఇన్వైటేషన్ పేరు మీద తండ్రి కొడుకుల భర్తీ ఇచ్చినందుకు ఇలా సింగరేణి కార్మికులు దరిదాపు 16,000 మంది యువత పనిచేస్తూ ఉన్నారు. ముఖ్యంగా కొంతమంది చెప్తా ఉన్నారు ఇలా మెడికల్ కాలేజీకి సింగరేణి పైసలు ఇచ్చిండ్రని చెప్పేసి. ఇలా మనము రెఫరల్ చూసుకున్నట్టయితే తల్లిదండ్రుల వైద్యం అవుతుంది. మనం హైదరాబాద్ పోతే మనకు అవ్వ ఉండడు, అయ్యి ఉండడు, అక్కడ బంధువులు ఉండరు, కార్మికులు విచ్ఛిన్నంగా అక్కడ రూములలో ఉండడానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇలా సింగరేణి యాజమాన్యం 500 కోట్లు ఇచ్చి అందులో ముఖ్యంగా రామగుండంలో మెడికల్ కాలేజ్ ఇచ్చినందుకు కేసీఆర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఆధ్వర్యంలో సింగరేణి వ్యాప్తంగా అంతా RG1 RG2 డివిజన్లో పాలాభిషేకం.